అర్ధరాత్రి ఆలయంలోని హుండీలో చోరీకి యత్నించాడు ఆలయంలో పనిచేసే ఓ దొంగ. అందులో చెయ్యి ఇరుక్కుపోవడంతో తప్పని పరిస్థితుల్లో తెల్లవారుజామున భక్తులు వచ్చే వరకు అలాగే ఉండిపోయి ఆలయానికి వచ్చిన భక్తులకు చిక్కి కటకటాల పాలయ్యాడు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి బిక్కనూరు మండలం రామేశ్వర్పల్లి గ్రామ శివారులోని మాసుపల్లి పోచమ్మ ఆలయంలో మంగళవారం రాత్రి ఆలయంలో పనిచేసే సురేష్ దొంగ చోరీకి పాల్పడ్డాడు. హుండీని ధ్వంసం చేసి అందులో నుంచి డబ్బులు తీసుకునేందుకు చెయ్యి పెట్టగా ఇరుక్కుపోయింది. ఎంత ప్రయత్నించినా చెయ్యి రాకపోవడంతో చేసేదేమీ లేక పొద్దున వరకు అలాగే రాత్రంతా అలాగే ఉండిపోయాడు. ఉదయం భక్తులు ఆలయానికి వచ్చేసరికి దొంగ హుండీలో చెయ్యి ఇరుక్కుపోయి కనిపించడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని కట్టర్ సహాయంతో హుండీ కట్ చేయించి దొంగను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు.
పీకితే ఇది పోతుంది అంతేనే, వేరే ఏం లేదు.
అంత తోలుసిపోతుంది.
అది పాత జమానాది, అది ఏందనుకుంటున్నావు? అది ఎల్లే పలగొట్టరాదు అది.
ఈ పలుకొట్టు పోయిందా సార్ అది?
కటింగ్ మిషన్ రమ్మను.
ఈ ఎంతకని కడి చేస్తావురా?
ఏదైనా కట్ చేయాలమ్మా, ఏం?
అరే చేతి పెట్టి కూస్తే రాదా?
పోలే.
ఈ అవి ఎట్లా వస్తుందిరా, పడుతుందిరా అని.